అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేయాలి ఆరు గ్యారంటీలను వెంటనే ఆపివేయాలి ప్రతిపక్షాలపై కుట్రలను
అమలు చేయాలి, అమలు చేయాలి. డౌన్ డౌన్. డౌన్ డౌన్. అమలు చేయాలి, అమలు చేయాలి. ఆపివేయాలి, ఆపివేయాలి. అమలు చేయాలి ఆరు గ్యారంటీలను.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి ఆరు గ్యారంటీలను. జోహార్ అమరవీరులకు. ఆరు గ్యారంటీలను
అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి,
ఆరు గ్యారంటీలు
అమలు చేయాలి, అమలు చేయాలి. జోహార్ అమరవీరులకు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎక్కడ సీఎం సీఎం అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి, వెంటనే ఆరు గ్యారంటీలను వెంటనే C M C M C M C M.
అమలు చేయాలి. అమలు చేయాలి.
K C R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కళ్యాణ లక్ష్మి కాంగ్రెస్ పని C M seat Revanth Reddy
చదన గోవిందా Govinda Rythu
Bandu Govinda Hari Govinda Congress party Govinda Congress పని సీఎం సీటు
గోవిందా గోవిందా. అరే లేదు లేదు సార్, లేదు. అరే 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 చేయండి సార్, అరే చేయండి సార్. దా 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 చేయాలి,
ఆరు గ్యారంటీలు వెంటనే గ్యారంటీలు వెంటనే, అక్రమ కేసులు వెంటనే.
చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. అరే అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. C M C M C M C M C M C M C M C M. పోలీసుల కులం, పోలీసుల down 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 down. C M C M C M C M C M C M C M C M C M. అందరు బిఎస్కి సార్ జరా మాకు బిఎస్కి రమ్మని సార్ వాళ్ళు బండ్లు.
సీఎం సీఎం.
మీడియా అన్నలకు అందరికీ కూడా నేను నమస్తలు తెలుపుతా ఉన్నాను. ఇవాళ మనం చూసినాం వికారాబాద్ లోపల ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దేని గురించి అంటే ఇవాళ ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ వారు ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినారో ఇవాళ నేటికి కరెక్ట్గా సంవత్సరం మీద ఒక్క నెల జరుగుతూ ఉన్నది. సంవత్సరం మీద ఒక్క నెల జరుగుతూ ఉన్న పరిస్థితి లోపల, అయిపోయిన పరిస్థితి లోపల కూడా వాళ్ళు ఏవైతే ఎన్నికలలో దొంగ హామీలు ఇచ్చినారో, ఆరు గ్యారెంటీల పేరు పేరిట నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారో ఇప్పటి వరకు కూడా హామీలు నెరవేర్చని పరిస్థితికి మేము ప్రజల తరపుకెళ్ళి మేము BRS Party యువజన విభాగం ఆధ్వర్యం లోపల ఈ అల్లా ఒక నిరసన కార్యక్రమం చేపట్టినాం. మేము ఏదైతే శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టినామో దానిని పోలీసులను అడ్డుకున్న పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూసినారు. నేను అడుగుతా ఉన్న పోలీసులను కూడా మనకు ఆర్టికల్ నైన్టీన్ వన్ బి లోపల చాలా స్పష్టంగా మనం నిరసన చేసుకోనికే మన భారత రాజ్యాంగం హక్కులు కల్పించిన పరిస్థితిని, మరి ఇలా మన హక్కులను కాలదన్నేలాగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం నడుచుకున్న పరిస్థితి కూడా మన వికారాబాద్ మీడియా అన్నలందరూ కూడా మీరే చూసిన పరిస్థితి ఉన్నది. నేను ఇలా ఒక్కటి అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి సంవత్సరం మీద ఒక్క నెల అయ్యింది కదా, మీరు ఆ రోజు ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఏదైతే విద్యా యువ వికాసం అని, మహాలక్ష్మి అని చెప్పి, రైతు భరోసా అని చెప్పి, ఇట్లా ఇందిరమ్మ ఇండ్ల పథకం అని చెప్పి ఆరు గ్యారెంటీల పేరిట మీరు ఏదైతే కార్యక్రమం చేపట్టిరో, మరి ఇప్పటి వరకు మహాలక్ష్మిలో ఉన్న రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ మహిళా సోదరి కన్నా మన ఇక్కడ ఈ ప్రాంతం లోపల, ఈ తెలంగాణ ప్రాంతం లోపల బెనిఫిట్ అయ్యిరా అని నేను అడుగుతా ఉన్నా. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఏ అన్నల కన్నా సరే ఇవాళటి వరకు ఐదు లక్షల రూపాయలు వచ్చినాయని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయం, యువ వికాసం కింద ఈ అల్లా ప్రతి పేద విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. మరి ఇవాళటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఈ ఎక్కడనన్నా ఏ విద్యార్థి విద్యార్థినుల కన్నా ఐదు లక్షల రూపాయలు వచ్చినాయని నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా, తెలంగాణ తెలంగాణలోని ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడతామని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేనిఫెస్టో రిలీజ్ చేస్తే, మరి ఈ రోజు ఒక్క మండలం లోపలైనా కొత్త స్కూల్ ఏర్పాటు చేసిరా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఏర్పాటు చేసిరా అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనికి మీరందరూ కూడా సాక్ష్యం. నిన్నగాక మొన్న మనం దారు మండలంలో పోతే డైరెక్ట్గా విద్యార్థులు, ఆడపిల్లలు, కేజీబీ స్కూల్లో ఉన్న విద్యార్థులు డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి, అన్నా మాకు పాఠశాల పాఠాలు చెప్పే ఉద్యా పాఠాలు చెప్పే టీచర్లు లేరు, మేము మరి రేపు పొద్దున ఎట్లా బోర్డ్ ఎగ్జామ్స్ రాయాలన్నా అని చెప్పి వాళ్ళే డైరెక్ట్ అడిగారు. దానికి సాక్ష్యం మన మీడియా అన్నలే అని నేను గుర్తు చేస్తా ఉన్నా. అంతెందుకు, మనం వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ఎస్సీ బీసీ హాస్టల్ని సందర్శిస్తే ఆడ బాత్రూమ్లు కూడా సరిగా లేవు. మళ్ళా బిల్డింగ్ పరిస్థితులు స్థితిగతులు అందరూ కూడా మీరే చూసినారు. మరి ఇదేనా మీరు మేనిఫెస్టోలో పెట్టిన ఇంటర్నేషనల్ స్కూల్స్ అని పెట్టిరు, మరి ఇదేనా దానికి నిదర్శనం అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఇంకొక విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ వికారాబాద్ జిల్లా నాయకులకు, అదేవిధంగా ఈ వికారాబాద్లో స్థానికంగా గెలిచిన, ఈ జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యేలకు అందరికీ కూడా నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. అంటే ఈ వికారాబాద్ జిల్లా వాసిగాని చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఒక్క సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. అన్నా, నేను ఒక్క సూటి ప్రశ్న, అది ఏంటంటే ఏదైతే ఈ సంవత్సరం రోజులు ఆ దానిపైన ఒక్క నెల జరిగిందో, సాక్షాత్తు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ వికారాబాద్ జిల్లాను అభివృద్ధి చేయనికే వన్ నైన్టీ జీవో కింద ఉడా అని చెప్పి క్రియేట్ చేసినాం, ఉడా అని చెప్పి ప్రకటించినాం, వికారాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ప్రకటించినాం. దాని ద్వారా ఈ వికారాబాద్ జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలు కొడంగల్, వికారాబాద్, పరిగి, ఇట్లా నాలుగు మున్సిపాలిటీలు ఉంటే ఈ నాలుగు మున్సిపాలిటీలను కూడా అభివృద్ధి చేస్తామన్నారు. అదేవిధంగా ఈ వికారాబాద్ జిల్లా లోపల ఉన్న గ్రామ పంచాయతీలు నాలుగు వందల తొంభై మూడు గ్రామాలను అభివృద్ధి చేస్తాం ఈ ఉడా కింద అని చెప్పారు. మరి నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఈ జిల్లా వాసిగా చెప్పుకున్న ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యేలను నేను సూటిగా ప్రశ్న చేస్తా ఉన్నా, మరి ఉడా కింద ఏ డెవలప్మెంట్ చేసినారో, ఈ డెవలప్మెంట్ ఏ ఏ విధంగా జరిగింది, మరి శూన్యమని కూడా నేను ఈ సందర్భంగా నేను మీ ద్వారా చెప్తా ఉన్నా. మరి వికారాబాద్లో ఏమన్నా ఏ గ్రామ పంచాయతీల లోపలన్నా పనులు మొదలు పెట్టిర్రా అని కూడా నేను అడుగుతా ఉన్నా. మరి అదేవిధంగా ఎన్నికల హామీల లోపల భాగంగా ఈ అలా గ్రామ పంచాయతీలైనా మున్సిపాలిటీలో కలిసిన అంగడ్ అంగడ్ చిట్టంపల్లి కావచ్చు, లేకపోతే గిరేట్పల్లి కావచ్చు, లేకపోతే దన్నారం బురుగుపల్లి కావచ్చు, ఈ ఊర్లన్నీ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వెంటనే గ్రామ పంచాయతీలుగా ప్రకటిస్తామని చెప్పారు. మరి సంవత్సరం మీద ఒక్క నెల అవుతా ఉన్నది. మరి ఆ గ్రామ పంచాయతీలకు ఇచ్చిన, ఆ మున్సిపల్లో కలిసిన ఆ గ్రామ పంచాయతీలకు ఇచ్చిన మీ మాట ఎక్కడ పోతుందని చెప్పి కూడా నేను స్థానికంగా ఉన్న ప్ర ప్రజా ప్రజాప్రతినిధులను నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆరు గ్యారంటీలను ఇలా అమలు చేస్తలేని పరిస్థితి ఉంటే మా కేటీఆర్ గారు చెప్పారు, ఆరు గ్యారంటీలు దేవుడు ఎరుగా కానీ ఏడవ గ్యారంటీ మాత్రం అమలు చేశారు, అదే ఎమర్జెన్సీ అన్న విధంగా. అంటే ప్రతిపక్షాల మీద ఎవరైతే ప్రజల కోసం నోరు తెరుస్తారో వాళ్ళ మీద కేసులు పెడుతున్న పరిస్థితిని ఇలా మనం చూస్తున్నాం ఏడవ గ్యారంటీ లోపల. నేను వికారాబాద్ జిల్లా బిడ్డగా, నేను నాగేందర్ గౌడ్ బిడ్డగా, నేను నేను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, ఈ వికారాబాద్ జిల్లా బిడ్డగా అని చెప్పుకున్న ముఖ్యమంత్రికి నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. మీరు వెంటనే గాంధీ భవన్ లోపల వెంటనే కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక తీర్మానం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ తీర్మానం లోపల మనము ఆరు గ్యారంటీలు ఎన్నికల లోపల ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలను మనం మోసం చేస్తూ ఉన్నాం, మనం వాళ్ళకు ఆరు గ్యారంటీలను మనము నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే మనం ప్రజలకు, ఈ తెలంగాణ సమాజానికి మనం ఒక క్షమాపణ పత్రం ఇచ్చి వెంటనే ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని, క్షమాపణ ఇచ్చి ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని అని చెప్పి ఆ తీర్మానంలో పెట్టి దాన్ని ఎనిమిదవ గ్యారంటీగా ఈ వికారాబాద్ జిల్లా లోపల ప్రవేశపెట్టాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ, ఇంకొకసారి ఫైనల్ ఒక్క మాట చెప్తా ఉన్నా, సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడన్నది ఎంత నిజమో, భూమి గుండ్రంగా తిరుగుతాడనేది ఎంత నిజమో, ప్రతి ఒక్క BRS Party కార్యకర్త ఈ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేసేంత వరకు కూడా ప్రజల తరపుకెళ్ళి పోరాడతారన్నది కూడా అంతే నిజమని చెప్తూ నేను ముగిస్తా ఉన్నా.
ఈరోజు మా B R S party working president K T R గారి పిలుపు మేరకు వికారాబాద్లో యువజన కాంగ్రెస్ యువజన విభాగం BRS Party యువజన విభాగం ఆధ్వర్యంలోన ఈరోజు ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఎందుకు ఇది కార్యక్రమం చేపట్టడం జరిగిందంటే, ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చెప్పిండు. ఆరు గ్యారంటీలు అమలు చేయకపోగా ఈరోజు ప్రభుత్వం అంతా కూడా మాట మార్చి అమలు ఆరు గ్యారంటీలు అమలు దేవుడెరు కానీ ఈరోజు కక్ష సాధింపు చర్యలు, గతంలో పాలించినటువంటి నాయకుల మీద కేసులు ఎట్లా పెట్టాలి, ఎట్లా గతంలో ఉన్న ప్రభుత్వ పథకాలు ఎట్లా కట్ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆయన పాలన సాగుతున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఉదాహరణకు నిన్ననే క్యాబినెట్ సమావేశంలో చెప్పారు పదిహేను వేలు ఇస్తాం రైతులకు రైతు బంధు అని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు అది పన్నెండు వేలకు కుదించారు. అది కూడా ఇప్పటివరకు ఒక సంవత్సరం అయిపోయింది, పదమూడు నెలలు గడుస్తున్నా ఇవ్వలేరు. రెండోది, రెసిడెన్షియల్ స్కూళ్ళు గతంలో కొన్ని వేల స్కూళ్ళు స్థాపిస్తే అందులో ఈరోజు పిల్లలంతా కూడా ఆత్మహత్యలు, తిండి లేక పురుగులన్నం చేసుకొని ఆత్మహత్యలు అవన్నీ కూడా విషమయ్యి ఈరోజు వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి రెసిడెన్షియల్ స్కూల్లో ఉంది. అట్లాగే ప్రీ బాస్ ఒకటి అన్నాడు, ప్రీ బాస్ కూడా ఈరోజు కరెక్ట్ అమలు అయితేలే, ఆడపిల్లలు కొట్లాడుతూ ఉన్నారు. అట్లాగే ఉచిత విద్యుత్ ప్లేస్ వాళ్ళ బిల్లులు కూడా తగ్గిస్తా వంద యూనిట్లు అన్నాడు, ఎక్కడ కూడా సరిగా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఐదు వందలకు సిలిండర్ అన్నాడు, అది కూడా అమలు లేదు. తర్వాత అనేక హామీలు ఈరోజు రైతుకు సంబంధించినటువంటి హామీలు అయితే మరీ ఘోరం. రెండు లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది వరకు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ అయిపోయి మళ్ళీ జనవరి వచ్చే ఇప్పటి వరకు కూడా ఇంకా సగం మంది కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఈరోజు ఆయన పేరు మీద ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా హైడ్రాని తీసుకొచ్చి ఎప్పుడో నుండి ఏండ్ల తరబడి కట్టుకున్న ఇండ్లను, గరీబోళ్ళ ఇండ్లను గూలగొడుతున్నాడు, వాళ్ళ అన్ని భూములు లాక్కుంటున్నాడు. వాటి కోసం పనిచేస్తున్నాం, కేసీఆర్ కోసం పనిచేస్తున్నాం, కేటీఆర్ కోసం పనిచేస్తున్నాం. కాబట్టి ఇడిసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ హామీలన్నీ కూడా ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు కూడా వదిలే ప్రసక్తి లేదని తెలియజేస్తూ ఈరోజు కేసీఆర్ గారి కేటీఆర్ గారు కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. భవిష్యత్తులో వచ్చేది BRS Party, కేసీఆర్ రాజ్యం అని చెప్పి తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆదేశం మేరకు మా రాష్ట్ర యువజన నాయకుడు రాజేందర్ గౌడ్ గారు చేపట్టిన కార్యక్రమంలో అతను మాట్లాడిన ప్రతి అక్షరము కూడా ఒక వజ్రాయుధం అని తెలుసుకోవాలి. ఈరోజు BRS Party కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వానర సైన్యంలా ముందుకొస్తున్నారు. సత్యం, ధర్మం, న్యాయానికి ప్రతిరూపమైన బీఆర్ఎస్ పార్టీని నిలబెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా సమిధలై పోరాడుతున్నారు. ఆ విషయం అందరూ గుర్తించాలి. ఖచ్చితంగా భవిష్యత్తులో అందరికీ రామరాజ్యం వస్తుందని, రావణ రాజ్యం అంతమవుతుందని తెలియజేయడానికి ఈ వానర మూక చాలు. ఇదొక నిదర్శనమని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఆరు గ్యారెంటీలు కాదు కదా, అరకొర గ్యారెంటీలు సమాప్తి చేసి మొత్తం పూర్తి చేశామని చెప్తున్నారు. ఈరోజు వికారాబాద్లో గుండెకాయన దామగుండాన్ని సమూలంగా నరికివేశారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆక్సిజన్ కూడా మనకు కరువు అయిపోతుంది, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. మరి అమాయకులైన రైతులను బేడీలేసి తీసుకుపోయారు, మీ అందరికీ తెలిసిన విషయమే. నిర్దోషులను కాపాడాలి, కానీ నిర్దోషులను శిక్షించడం కూడా ఇది కూడా నేరమే అని తెలుసుకోవాలి. సత్యం, ధర్మం, న్యాయానికి ప్రతిరూపమైన రైతులకు బేడీలేశారు, అది క్షమించరాని నేరం. అలాంటి వారిని మనం నిజంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ కోర్టులు కానీ ఉంటే ఎవరు నిర్ నిర్దోషి ఎవరు దోషి అని తెలుసుకొని అధర్మానికి చుట్టాలు కాకూడదు, ధర్మానికి చుట్టం కావాలి. కాబట్టి అలాంటి దోషులైన వారి మీద కేసులు పెట్టి వారిని పోలీస్ స్టేషన్లలో పెట్టాలి. కానీ ధర్మానికి ప్రతిరూపంగా పోరాడుతున్న ఈ కార్యకర్తలను అరెస్ట్ చేయడం చాలా అమానుషం, ఘోరం, నేరం అని నేను తెలియజేస్తున్నాను. పోలీస్ జులుం నశించాలి. ఈ కాంగ్రెస్ పార్టీని మేము వ్యతిరేకిస్తున్నాం, కాంగ్రెస్ విధానాలను వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క భారత రాష్ట్ర సమితిని మేము సమర్థిస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
దళిత గిరిజన భూములను లాక్కోవడం పక్కా గ్యారంటీగా ఉంది. పవర్ కట్ పక్కా గ్యారంటీగా ఉంది. రైతులకు రైతు బంధు కాదు కదా, రైతులకు కనీసం ఎరువులు కూడా లేకుండా ఉండే పరిస్థితులు చూడడం పక్కా గ్యారంటీగా ఉంది. మరి ఎలాంటి అధికార దుర్యో దుర్వినియోగం అవుతుందంటే రైతులకు కనీసం ఆరోగ్యం బాగాలేదని మొన్న లగచర్లలోని ఒక రైతు హీరియా నాయక్ అనే రైతుకు జైల్లో హార్ట్ అటాక్ వస్తే ఆ రైతుకు బేడీలు వేసుకుపోయిన సంఘటన మనందరినీ కూడా కలిసివేసింది. మరి ఇలాంటి సంఘటన దేశంలోనే ఎక్కడ జరగలేదు. మరి అంత గ్యారంటీ ఇచ్చిన ఈ ఆరు గ్యారంటీలు చూసుకున్నట్టయితే ఆ ఆరు గ్యారంటీలు కాకుండా ఇలాంటి గ్యారంటీలు ఎన్నో మన రాష్ట్రంలో మనం చూడడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే పిల్లల ప్రాణాలకు కూడా గ్యారంటీ లేకుండా పోతుంది. గురుకుల స్కూళ్ళల్లో తిండి సరిగా లేకపోవడం, ఫుడ్ పాయిజన్ కావడం మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రకృతిని పెంచుతాం మేము, హైడ్రా అని భూ భూములు అన్ని బిల్డింగ్లన్నీ కూలగొడుతున్నారు, క్యాచ్మెంట్ ఏరియా అంటారు, బఫర్ జోన్ అంటారు, ఇవన్నీ అనుకుంటూ ఎక్కడైతే మూసీ స్థలం, మూసీ జన్మస్థలం, ఈసీ జన్మస్థలం అయినటువంటి ఏరియాలో చెట్లను నరికివేయడం, అక్కడ ఏదైతే ప్రకృతి వినాశనానికి తోడ్పడుతుందో అలాంటి ప్రాజెక్టులను తెచ్చి ఇక్కడ పెట్టడం, ఫార్మా కంపెనీల కోసం రైతుల భూములు లాక్కోవడం, పచ్చని పొలాలు నీళ్లు ఉన్నటువంటి ఏరియాలను చూసుకొని వాటిని అక్కడ తొండలు కూడా నిలబడవు, తొండలు కూడా ఆగని జాగలని మార్చడం. మరి చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం యొక్క వ్యతిరేకత ఏదైతే ఉందో ప్రజలలో తప్పకుండా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. మరి ముందు మన బీఆర్ఎస్ గవర్నమెంట్లో చూసుకున్నట్టయితే ఏవైతే హామీలు వాళ్ళు ఇవ్వడం జరిగిందో, అభివృద్ధి అన్ని జరగడం జరిగిందో అవి కనీసం కంటిన్యూ చేయలేని పరిస్థితులు ఉన్నాయి. నువ్వు కొత్తగా ఆరు గ్యారంటీలు ఏం తెస్తావు, నాలుగు వందల ఇరవై హామీలు ఏం తెస్తావు? తప్పకుండా మీరు ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలు అన్నారో మీరు హామీలను నాలుగు వందల ఇరవై చీట్ చేస్తారన్నది మేము గుర్తించలేకపోయినాం. ప్రభుత్వం మేమందరం కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు. కానీ అది ఇంత తొందరగా మీరు ఇంత గ్యారంటీ చూపిస్తారని తెలియక వాళ్ళు ఓట్లు వేసి మీకు ఇవ్వడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వాలు ఒక్కసారి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరూ కూడా ప్రజల బాగు గురించి ఆలోచన చేయాలి తప్ప ఈ అక్రమంగా కేసులు పెట్టడం, రైతులను జైల్లో వేయడం, ఈ కూలగొట్టడాలు, ఏదైతే వీళ్ళు గవర్నమెంట్లకు వచ్చిండ్రో పగ తీర్చుకొని ఇంకా గవర్నమెంట్లకు వచ్చినట్టుంది తప్పితే డెవలప్మెంట్కి కానీ ప్రజల శ్రేయస్సు కోసం కానీ ఆలోచించే విధంగా ఎక్కడ కూడా లేదు. తప్పకుండా మళ్ళీ రాబోయే ప్రభుత్వం మన BRS ప్రభుత్వమే మళ్ళీ చేసుకొని ఇవన్నీ కూడా సరిదిద్దుకునే బాధ్యతలు ఎవరైతే మన తెలంగాణ దాత, తెలంగాణ కా బాపు మన కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో మనం ఇవన్నీ కూడా మళ్ళీ సమకూర్చుకుంటామని మంచి ధైర్యంతో అందరూ ప్రజలు ఉన్నారు. ఇక నాలుగు రోజులు చీకట్లు, ఈరోజు అమావాస్య, అమావాస్య రోజు ఎట్లయితే చీకటిగా ఉంటుందో ఈ రాష్ట్రానికి ఐదేండ్లు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఐదేండ్లు అమావాస్యగా పరిగణలోకి తీసుకొని ఒక జీరో అవర్గా పరిగణలోకి తీసుకోవాలని ప్రజలందరూ డిసైడ్ అయినరు. ఎవరు దోకున్న గుంతలో వాళ్ళే పడతామని ప్రజలందరూ మేము పోతే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అవును, మేము చేసిన తప్పుకు మేము అనుభవించక తప్పదు. మంచి బంగారం లాంటి తెలంగాణను, బంగారం లాంటి తెలంగాణ వాస్తవమే మనది బంగారు తెలంగాణ ఎట్లయినా అంటామో దాన్ని కుదవబెట్టినా కూడా విలువ లేకుండా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ఇకనైనా వీళ్ళ యొక్క వైఖరి మార్చుకోవాలి, పునరాలోచించుకోవాలి.